సత్తెనపల్లి పట్టణంలో ప్రధాన తపాలా కార్యాలయం నూతన భవనాన్ని కేంద్ర కమ్యూనికేషన్ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి Pemmasani Chandrasekhar, ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నిరంతరం ప్రజా అభివృద్ధి కోసం పరితపించే వ్యక్తి కన్నా లక్ష్మీనారాయణ అని పెమ్మసాని ప్రశంసించారు. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణాల వరకు ప్రజలకు అవసరమైన అన్ని సేవలు అందించడంలో పోస్టల్ డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటుందన్నారు.
వెంకటేశ్వర గ్రౌండ్లోని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
And Rural Development, Government of India.
Postal department తీసుకుంటే ఒక పోస్ట్ కార్డు నుంచి పేమెంట్స్ బ్యాంక్ దాకా, స్టాంప్స్ నుంచి సేవింగ్స్ అకౌంట్స్ దాకా, లెటర్స్ నుంచి రూరల్ లైవ్లీహుడ్స్ దాకా అనేకమైనటువంటి మార్పులని చూస్తూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి పథకాలు ఏవైనా ఉన్నాయి అంటే అది కేవలం ప్రతి అట్టడుగు ఉన్నటువంటి నిరక్షరాస్యత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఆ పథకాలన్నీ చేరుతా ఉన్నాయి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. అదేవిధంగా ప్రజలకు కావాల్సినటువంటి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ఒక సేవింగ్స్ అకౌంట్స్ కానీ, ఇప్పుడు కొత్తగా ఒక ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ, డాక్ నిర్యాత్ కేంద్రాస్ ఎక్స్పోర్ట్ సెంటర్స్ తయారు చేయడం కానీ, ఇలా అన్ని విషయాల్లో మనం చాలా ముందుకు వచ్చాం. అయితే ఓవరాల్గా ఎప్పుడు మనం ఒకసారి చూడాలి, పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపు 2 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. మీకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. యూనియన్స్ వాళ్ళు ఎప్పుడు వచ్చి నా దగ్గర చెప్తా ఉంటారు, అవన్నీ వింటూ ఉంటాం. ఓవరాల్గా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంకా బలోపేతం చేయాలని చూస్తూ ఉంది. ఏ విధంగా బలోపేతం చేయాలంటే, ఇప్పుడు నేను కానీ సింధియా గారు కానీ పోస్టల్ డిపార్ట్మెంట్స్ గత అంటే వచ్చే 50-100 సంవత్సరాల్లో ఒక బలమైన డిపార్ట్మెంట్గా ఉండాలి. ఎందుకంటే మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ చూస్తూ ఉంటే హిస్టారికల్గా కొన్ని వందల సంవత్సరాలు వెళ్తూ ఉంటాయి, కొన్ని బాగా ముందుకు వెళ్తాయి, కొన్ని మూసివేయబడతాయి. ఎయిర్ ఇండియా చూసుకుంటే ఎయిర్ ఇండియాని కంప్లీట్గా మూసేశారు.
అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్కు రాకూడదు.
పోస్టాఫీస్ బిల్డింగ్ శంకుస్థాపనకి మన సత్తెనపల్లి నియోజకవర్గంకి విచ్చేసినటువంటి పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు Pemmasani Chandrasekhar గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు సత్తెనపల్లి నియోజకవర్గం నుండి. డయాస్ మీద మరి ఖాళీ లేకపోవడం వల్ల అన్యథా భావించొద్దని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, మరి Pemmasani Chandrasekhar గారు తాను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలవడం, దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యులుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా వచ్చినప్పుడల్లా కూడా ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేమి చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ, పోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం, అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మరి ఊళ్ళో లేకపోవడం వల్ల ఈరోజు రాలేకపోయినారు. మరి వారి సహకారంతో మనం పేరేచర్ల కొండమోడు రోడ్డు కానీ, అలాగే సత్తెనపల్లి మాదిపాడు రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది, అది కూడా త్వరలో నేను అనుకోవడం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ, పోలవరం కానీ, గోదావరి పెన్న అనుసంధానం కానీ, ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం.